హలో ఎవ్రీవన్, నమస్తే. నేను అశ్విని, యోగా ట్రైనర్. ఈ వీడియోలో ఏకాగ్రత పెరగడానికి ఒక త్రీ స్టెప్స్ నేను మీకు చూపిస్తాను. ఇవి రెగ్యులర్గా కనుక ప్రాక్టీస్ చేసుకున్నారు అంటే కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేవి చాలా వరకు ఇంప్రూవ్ అవుతాయి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. యోగా క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అయితే స్టార్ట్ చేద్దాం. స్టాండింగ్కి వచ్చేసి రిలాక్స్గా ఒక లెగ్ ఇలా తీసుకొని హ్యాండ్స్ ఇలా పైకి పెట్టేసి వృక్షాసనం చేస్తాం. హ్యాండ్స్ ఇలా పైకైనా తీసుకోండి, లేదంటే రెండు చేతుల్ని ఇలా అయినా నమస్కార ముద్రలో అయినా తీసుకోవచ్చు. ఇలా ఉంచేసి ఏదో ఒక పాయింట్ మీద ఫోకస్ చేయండి. మీకు స్ట్రైట్గా ఐ లెవెల్లో ఏదో ఒక వస్తువుని మీరు ఫోకస్ చేయండి, ఏదో ఒక వస్తువు మీద. ఓకే, ఇలా ఫోకస్ చేసి ఒక టెన్ సెకండ్స్ నుంచి స్టార్ట్ చేయండి. ట్వంటీ థర్టీ సెకండ్స్ అలా హోల్డ్ చేయడానికి ట్రై చేయండి. ఏదో ఒక పాయింట్ని అలా గేస్ చేస్తూ ప్రాక్టీస్ చేయండి. ఈ పోస్చర్ అనేది ఇది పిల్లల చేత కూడా ప్రాక్టీస్ చేయించండి. ఎవరైతే ఒక దాని మీద ఇంట్రెస్ట్ చూపించకుండా అలా పరుగులు పెడుతూ అటు ఇటు ఇలా ఉంటారో వాళ్ళ చేత కూడా ఈ పోస్చర్ ప్రాక్టీస్ చేయించారు అంటే వాళ్ళు కూడా అలా లేకుండా ఒక పనిలో కాన్సన్ట్రేట్ చేసి చేయగలుగుతారు. స్టడీ మీద కూడా వాళ్ళ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ లెగ్ కూడా సేమ్ పోస్చర్, నెక్స్ట్ లెగ్ ఇంకొక లెగ్తో కూడా చేయండి. ఫస్ట్ టైం మీరు చేస్తున్నట్లయితే బ్యాలెన్స్ చేయలేకపోతే ఇలా సపోర్ట్ తీసుకొని కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ లెగ్ కూడా చేస్తున్నాం. ఒక టెన్ సెకండ్స్ సేమ్ పోస్చర్ ఇలా. ఓకే, ఇలా ఒక టెన్ సెకండ్స్ ప్రాక్టీస్ చేశాక నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. రిలాక్స్గా ఇలా సిట్టింగ్కి వచ్చేసి ఒక ప్రాణాయామ నేను మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఒక ముద్ర కూడా నేర్చుకుందాం. ఈ ప్రాణాయామ కూడా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. భ్రమరీ ప్రాణాయామ. ఇండెక్స్ ఫింగర్ని ఇలా ఇయర్ క్లోజ్ చేస్తాం. ఇండెక్స్ ఫింగర్తో ఇలా ఇయర్ని క్లోజ్ చేసేసి స్పైన్ స్ట్రైట్గా తీసుకోవాలి. బ్రీతింగ్ చేస్తాం, నాస్ట్రిల్స్తో బ్రీతింగ్ చేస్తాం. మనం తీసుకున్న శ్వాసని బీ హమ్మింగ్ సౌండ్ ఉంటుంది కదా, అలా సౌండ్ చేస్తూ ఎక్సేల్ చేస్తాం. ఓకే, ఐస్ క్లోజ్ చేసేసి ఇలా ఇయర్స్ కూడా క్లోజ్ చేసి బ్రీతింగ్ చేయాలి.
ఇలా హై పిచ్లో స్టార్ట్ చేస్తాం, తర్వాత స్లోగా అలా డౌన్ అవుతూ ఉంటుంది. అంటే మనం తీసుకున్న శ్వాస కంప్లీట్ అయ్యేసరికి అలా వాయిస్ కూడా, అంటే ఆ సౌండ్ కూడా డౌన్ అవ్వాలి. ఓకే, ఇలా మీరు కాన్సన్ట్రేషన్ అనేది ఈ హెడ్ అంతా వైబ్రేషన్స్ వస్తాయి, వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ప్రాక్టీస్ చేశారు అంటే చాలా రిలాక్సేషన్ వస్తుంది, మీ ఫోకస్ లెవెల్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి. ఓకే, ఇంకొకసారి చూడండి ఎలా చేయాలో. దీన్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. బ్రీతింగ్ చేస్తున్నాం. రిలాక్స్. ఇలా ఇయర్ క్లోజ్ చేసి సౌండ్ చేస్తాం కదా, ఆ హెడ్ అంతా వైబ్రేషన్స్ అనేవి వస్తాయి. ఓకే, దీన్ని కూడా మీరు ఒక two to three minutes start చేయండి. ఫైవ్ మినిట్స్ వరకు ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి, చాలా రిలాక్సేషన్ అనిపిస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి జ్ఞాన ముద్ర అంటారు దీన్ని. ఈ ముద్ర కూడా మన కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరగడానికి చాలా యూజ్ అవుతుంది. ఓకే, ఈ ముద్ర తీసుకొని ఇలా, ఓకే, ఇలా పెట్టేసి స్పైన్ స్ట్రైట్ తీసుకోవాలి. ఐస్ క్లోజ్ చేసి బ్రెత్ మీద ఫోకస్ చేయండి, లేదంటే నోస్ టిప్ ఇక్కడ ఫోకస్ చేయండి, లేదంటే ఇక్కడ ఆజ్ఞా చక్ర ఇక్కడ ఫోకస్ చేయండి. ఈ త్రీ ప్లేసెస్లో ఎక్కడైనా సరే ఫోకస్ చేస్తూ మీ కాన్సన్ట్రేషన్ అంతా ఈ ప్లేసెస్లో, ఈ త్రీ ప్లేసెస్లో ఎక్కడైనా ఉంచేసి అలా నార్మల్గా ఉండాలి శ్వాస అనేది. ఓకే, ఇలా రిలాక్స్గా కూర్చోండి. మీ మైండ్లోకి ఏవైనా థాట్స్ వస్తుంటే ఓకే రానివ్వండి, బలవంతం చేయొద్దు ఆపడానికి. కొన్ని మినిట్స్ అలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆ ఆలోచనలు కూడా తగ్గిపోతాయి. ఇలా రిలాక్స్గా శ్వాస తీసుకుని వదులుతూ మీరు నార్మల్గానే ఉండాలి శ్వాస అనేది. మీరు మాట్లాడుతున్నప్పుడు, తింటున్నప్పుడు ఎలాంటి శ్వాస అనేది ఉంటుందో అలానే ఉండాలి. ఓకే, ఇన్హేల్ ఎక్సేల్ అనేది అలానే ఉండాలి. మీరు బలవంతంగా ఏం తీసుకోవద్దు, వదలొద్దు. ఓకే, మీరు ఫోకస్ చేయాలి అనుకుంటే శ్వాస మీద, ఆ శ్వాస మీద మాత్రమే మీరు ఫోకస్ చేయండి. ఓకే, లేదు అంటే నోస్ టిప్, లేదంటే ఇక్కడ.
ఏ పార్ట్ మీదైనా మీరు అలా కాన్సన్ట్రేట్ చేస్తూ ప్రాక్టీస్ చేయండి. ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ట్రై చేయండి రెగ్యులర్గా. ఈ త్రీ స్టెప్స్ అనేవి మార్నింగ్ ఈవినింగ్ కూడా చేయగలిగితే ఇంకా మంచిది. లేదు మీకు టైం లేదు అనుకుంటే ఒక్కసారైనా సరే ప్రాక్టీస్ చేయండి. మీరు యోగా చే ప్రాక్టీస్లో కనుక ఆల్రెడీ మీరు యోగా ప్రాక్టీస్లో కనుక ఉన్నట్లయితే రెగ్యులర్గా ఈ త్రీ స్టెప్స్ కూడా యాడ్ చేసుకున్నారు అంటే మీ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరగడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఓకే, ఇవి రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching. నమస్తే.